Hi hello welcome to Reshu Internet Telugu YouTube channel. ఈరోజు వీడియోలో మనం పిఎఫ్కి సంబంధించిన ఏదైనా ఆన్లైన్ సర్వీస్ చేయాలంటే యూఏఎన్ పోర్టల్లో మనం యూఏఎన్ నెంబరు పాస్వర్డ్ ఎంటర్ చేసి అయితే చేసుకుంటాము కదా. అయితే చాలామంది అయితే యూఏఎన్ నెంబర్ గుర్తుంటుంది కానీ పాస్వర్డ్ అయితే గుర్తుంచుకోరు. అయితే ఇప్పుడు ఆ పాస్వర్డ్ తెలియనప్పుడు మనం ఏ విధంగా దాన్ని రీసెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. అందు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మొదటగా మనం ఏదైనా మీరు యొక్క సెర్చ్ బార్లో యూఏఎన్ పోర్టల్ అని సెర్చ్ చేసినట్లయితే ఈ విధంగా మెంబర్ హోమ్ అని రావడం అయితే జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఇక్కడ చూసారుగా, మనం ఏదైనా సర్వీస్ కావాలంటే ఈ వెబ్సైట్లోకి వచ్చి ఏదైతే మనం U A N number password captcha enter చేసి లాగిన్ అయ్యి మనకు పిఎఫ్ అడ్వాన్స్ కానీ, పేరు మార్చుకోవడం కానీ, లేదంటే డేటా పాస్బుక్ ఎంట్రీ చేసుకోవడం కానీ, పాన్ నెంబర్ ఎంట్రీ చేయడం కానీ, కరెక్షన్స్ కానీ, అడ్వాన్స్ అప్లై చేసుకోవడం కానీ, క్లోజింగ్ కానీ అన్నీ కూడా దీనిలో అయితే చేసుకోవచ్చు. అయితే ఏది చేసుకోవాలన్నా యూఏఎన్ నెంబర్తో పాటు పాస్వర్డ్ అనేది కూడా మనకి తెలియాలి. మనం పాస్వర్డ్ మర్చిపోయినాం కాబట్టి ఇక్కడ కింద ఉన్నటువంటి ఫర్గాట్ పాస్వర్డ్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మీ యొక్క యూఏఎన్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంట్రీ చేయమని వస్తుంది. ఇక్కడ యూఏఎన్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ మొదటగా మీ యూఏఎన్ నెంబర్ని ఎంట్రీ చేసుకొని ఇక్కడ క్యాప్చాని ఎంట్రీ చేయాలి. క్యాప్చా ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు పేజ్ అయితే రీడైరెక్ట్ ఇక్కడ name, date of birth, gender entry చేయమని వస్తుంది. అవైతే ఇక్కడ మీరు ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. నేము, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆధార్ కార్డులో ఉన్నట్టుగా అయితే ఎంట్రీ చేయాలి. ఎందుకంటే మీ యొక్క ఎంప్లాయర్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఎంట్రీ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అదేవిధంగా మీరైతే నేము, డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీ జెండర్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకొని వెరిఫై మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా ఆధార్ నెంబర్ అయితే ఎంట్రీ చేయమని వస్తుంది. మొదటగా క్యాప్చా ఎంట్రీ చేసి కింద ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి ఇక్కడ టిక్ బాక్స్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంట్రీ చేయమని వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ని ఎంట్రీ చేసి ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని గెట్ ఓటీపీ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంట్రీ చేసి తర్వాత క్యాప్చాని ఎంట్రీ చేయాలి. ముందైతే క్యాప్చాని ఎంట్రీ చేయడం కుదరదు, ఫస్ట్గా ఓటీపీని ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఓటీపీ ఎంట్రీ చేశాక ఈ విధంగా మీరు ఓటీపీ మరియు క్యాప్చా ఎంట్రీ చేసిన తర్వాత వెరిఫై మీద క్లిక్ చేసుకోవాలి. వెరిఫై మీద క్లిక్ చేసుకోగానే ఇక్కడ వచ్చిందిగా చూసారుగా, ఇక్కడ న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ అని వస్తుంది. ఇప్పుడు మీకు ఇష్టమైన పాస్వర్డ్ని ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవచ్చు. అయితే పాస్వర్డ్ అనేది ఎప్పుడూ కూడా ఒక క్యాపిటల్ లెటరు, అలాగే ఒక సింబలు, ఒక నెంబరు అనేది కంపల్సరీగా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. ఏదైనా కానీ ఒక క్యాపిటల్ లెటర్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. అలా ఎంట్రీ చేశాక మళ్ళీ అదే పాస్వర్డ్ని మీరు కన్ఫర్మ్ పాస్వర్డ్లో కూడా ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఏమంటే your password has been successfully changed అని అయితే ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇది చూసారుగా, password password change successfully, click here to login అని వచ్చింది. ఇక్కడ లాగిన్ అనే దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈసారి అయితే ఇంకా మీరైతే ఇక్కడ U A N number, password, captcha entry చేసి లాగిన్ అవ్వచ్చు. ఒకసారి నేనైతే లాగిన్ అయ్యి చూపిస్తాను చూడండి. యూజర్ నేము, ఇక్కడ యూఏఎన్ నెంబరు, ఇక్కడ పాస్వర్డ్, అలాగే ఇక్కడ క్యాప్చాని ఎంట్రీ చేసుకోవాలి. క్యాప్చా ఎంట్రీ చేసి ఇక్కడ సైన్ ఇన్ మీద కొట్టగానే మీకు అథెంటికేషన్ అయితే రావడం జరుగుతుంది. అథెంటికేషన్ కోసం ఒక మీకు మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేసి క్యాప్చా ఎంట్రీ చేసి లాగిన్ మీద అయితే అవ్వాలి. అలా లాగిన్ అవ్వగానే మీ యొక్క హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు లాగిన్ అనేది ఈజీగా అయితే అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయం.